ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్ ఇప్పుడు సైన్యాన్ని అద్దెకిచ్చే విధానాన్ని ఎంచుకుంది. ఇటీవల పాకిస్తాన్ సౌదీ మధ్య రక్షణ ఒప్పందం కుదిరిన సంగతి తెలిసిందే. ఎవరు దాడి జరిపినా ఇరు దేశాలు ఎదుర్కోవాలని నిర్ణయించాయి. అయితే దీనిలో అసలు రహస్యం పాకిస్తాన్ తన సైన్యాన్ని అద్దెకు ఇవ్వనుండడమే. ఇరవై ఐదు వేల మంది సైనికులను పాక్ సౌదీకి పంపనుంది. దానికి ప్రతిగా సౌదీ ఎనభై ఆరు వేల కోట్ల ప్యాకేజీని పాక్కు అందిస్తోంది. పాక్ ఇప్పటికే రాజకీయ, ఆర్థిక సంక్షోభంతో అనేక రుణాలు తీసుకుంటున్న సంగతి కూడా తెలిసిందే. పాకిస్తాన్ సైన్యాన్ని అద్దెకి ఇవ్వడాన్ని మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.